నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. విజయ సారీస్, విజయ మేడం మీ అందరికీ పరిచయమే. మన ఛానల్ ద్వారా చాలా చక్కటి పరిచయం అనే చెప్పచ్చండి. ఏదో కాదు ఇది, ఆవిడ క్రియేటివిటీకి అసలు ఇంత సామ్రాజ్యం అన్నమాట. తన వర్క్ ప్లేస్ దగ్గర నుంచి ఎలా డిజైన్ చేస్తారు, ఎలా డిజిటల్ ప్రింట్ చేస్తారు, ఇవన్నీ కూడా మనం ఒక మంచి వీడియో మీకు అందించాము. మళ్ళీ ఒకసారి స్పెషల్గా తనకి సంబంధించి ఒక డాక్యుమెంటరీ చేద్దామండి. ఎందుకంటే ఇంతమంది అభిమానాన్ని పొందినప్పుడు తన గురించి మళ్ళీ అందరికీ తెలిస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. ఇక అది నేను తప్పకుండా మీకు అందిస్తాను. ఇక ఈ రోజు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, చెప్పాను కదండి, వాళ్ళ స్టోర్ పక్కనే ఉన్న కళ్యాణ మండపంలో, బిర్లా కళ్యాణ మండపంలో ఆస్బెస్టాస్ కాలనీలో మనకి అన్ని బ్లౌజుల నుంచి చీరల వరకు కూడా Special exhibition. ఎప్పుడు ఎగ్జిబిషన్స్ రన్ చేసినా కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళిపోతున్నారండి. ఎందుకు అనంటే కొత్తదనం ఉండబట్టి. సో మనం మేడంతో ఒకసారి మాట్లాడదాం. నేను కూడా ఎగ్జిబిషన్కి వచ్చాను, నా చేతి మీదుగానే రిబ్బన్ కట్ చేయించేశారు, నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక మేడంతో కూడా ఒకసారి మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
బాగుందండి. నేను ఫస్ట్ టైం మీకు ఎగ్జిబిషన్ దగ్గరికి రావడం.
అవునండి.
ఎలా అంటే ఈ ఎగ్జిబిషన్స్ అన్నీ మంచి సక్సెస్ అవుతున్నాయని నాకు చెప్పారు, మీరు మా సబ్స్క్రైబర్లకు కూడా చెప్తే బాగుంటుంది.
చాలా బాగా అందరూ కూడా ఆదరించారు. ప్రతి ఒక్కరు కూడా నాగశ్రీ గారి సబ్‌స్క్రైబర్‌ని నేనని పరిచయం చేసుకొని మరీ వచ్చారండి.
Thank you అండి, thank you.
అందరూ గూడా చా నన్ను కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. అంటే శారీసే కానీ, బ్లౌజెసే కానీ కస్టమరు ఆదరించినప్పుడే మనం ముందుకెళ్తూ ఉంటాము.
ముందుకెళ్ళగలుగుతాం, కొత్త కొత్త డిజైన్స్ తీసుకోగలుగుతాం.
కాబట్టి హ్మ్.
విచిత్రం ఏంటో తెలుసా అండి, మామూలుగా హౌస్ వైఫ్స్ మేము సరదాగా నచ్చినవన్నీ కొంటూ ఉంటాం. వర్క్ చేసే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ నుంచి మొదలు పెడితే బిజీ బిజీగా ఉండే డాక్టర్స్ వరకు కూడా బ్లౌజులు ఎంత ఇష్టపడుతున్నారండి. చీరలు కూడా చాలా బాగుంటాయి. చెప్పడం మర్చాను, ఇది పైతాని పట్టు శారీ వీళ్ళ దగ్గరనే. బ్లౌజ్ మాత్రం స్పెషల్గా నాకు మేడం డిజైన్ చేశారు. నేను మళ్ళీ మీకు రీల్లో ఈ శారీ, ఈ బ్లౌజ్ అన్నీ కూడా చూపిస్తాను. అయితే ఈ ఎగ్జిబిషన్లో కొంచెం నాయిస్ ఉండొచ్చు, వాయిస్ సరిగా రాకపోవచ్చు. రాని చోట నేను మ్యూజిక్ లాంటి ప్లే చేసేస్తాను, మీరు వెరైటీస్ అన్నీ చూడండి.
ఇది ఓన్లీ వీళ్ళ ఎగ్జిబిషన్స్ ఎలా ఉంటాయి అనే దాని మీదే వీడియో అంతే. మీకు ఇంకా ఏమైనా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలి, మిగిలిన కావాలి ఏమైనా అనుకున్నా కూడా మీరు వారి స్టోర్కి వెళ్ళచ్చు. మేడం, మరి మనం ఎగ్జిబిషన్లో ఏవేవి ఉన్నాయి అవన్నీ కూడా ఒకసారి చూసేద్దాం రండి.
విజయ శారీస్ మీ అందరికీ పరిచయమే. విజయ శారీస్ వారు ఈ మధ్యన ఎక్కువగా ఎగ్జిబిషన్స్ నిర్వహిస్తూ వస్తున్నారు. ప్రతిదీ కూడా మంచిగా సక్సెస్ అవుతూ వెళ్తోందండి. చీరలు అన్నీ ఒకచోట మనం చూడొచ్చు. దానికంటే కూడా వారి నుంచి సొంతంగా తయారై వచ్చిన బ్లౌజులు అయితే చాలా బాగుంటున్నాయి. అక్కడున్న బ్లౌజులు అన్ని డిజైన్స్ కూడా మేడమే డిజైన్ చేస్తారు. అతిపెద్ద హోల్సేల్ అని చెప్పచ్చు. ఇంతకుముందు హోల్సేల్లోనే వీరు ఇస్తూ ఉండేవారు. కానీ nagasree diaries దగ్గర నుంచి మన సబ్స్క్రైబర్ల కోసం రీటైల్గా కూడా వారు స్టార్ట్ చేశారు. అయితే అందరికీ అందుబాటులో ఉండాలి, ఈ బ్లౌజులు అనేవి ఒకచోటే ఉంటే మనం సెలెక్ట్ చేసుకోలేం కదా, అందుకని వీళ్ళు ఇలా స్పెషల్గా exhibition నిర్వహిస్తూ వస్తున్నారు. నన్ను కూడా ప్రత్యేకంగా పిలిచారు, నేను వెళ్ళానండి. చూసారు కదా ఎన్ని బ్లౌజులు ఉన్నాయో అన్నీ మొత్తం, అంటే వారి నుంచి తయారైన శారీస్, తర్వాత మామూలు నార్మల్గా ఉండే శారీస్. విజయ శారీస్ అంటే ఓన్లీ బ్లౌజులు మాత్రమే కాదండి, శారీస్ కూడా చాలా బాగుంటాయి. హ్యాండ్లూమ్ టస్సర్ నుంచి మొదలు పెడితే గద్వాల్ పట్టు, డిజిటల్ ప్రింట్స్ తోటి టస్సర్ శారీస్ అయితే వారు ప్లెయిన్ తీసుకొచ్చి వీరి దగ్గరే డిజిటల్ ప్రింట్ చేస్తారు. అలాగే మీరు కూడా మీకు నచ్చిన డిజైన్ మీరు చేయించుకోవచ్చు. తర్వాత చాలామంది మన సబ్స్క్రైబర్లు వచ్చారండి. నేను ఉదయం టెన్ థర్టీ లెవెన్కే వెళ్ళాను. అప్పటికే మన సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారో చూసారా, అందరూ చాలా ఆప్యాయంగా పలకరించారు. అందరూ మన సబ్స్క్రైబర్లే. ఇంత సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much అండి. వచ్చిన వారందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మీరు మంచి వీడియో చేస్తున్నారు మేడం, మాకు ఇది చాలా బాగా యూజ్ అవుతోంది అని కూడా చెప్పారు. మీరు నమ్మరు కానీ ప్రతి ఒక్కరి చేతిలో బ్యాగ్ అండి. వాడని పట్టు చీరలు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఉండిపోతాయి కదా, వాటికి మ్యాచింగ్గా బ్లౌజులు సెట్ చేసుకుంటున్నారు. చాలా కొత్త కొత్త డిజైన్స్ను కూడా ఈ ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంచారు.
నేను వీరి స్టోర్ నుంచి ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ అన్నీ కూడా చూపిస్తూ వస్తున్నాను. ఇక ఇటువంటి స్పెషల్ ఎగ్జిబిషన్స్ ఉన్నప్పుడు తప్పకుండా దీన్ని మీరు వినియోగించుకోండి. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన డిజైన్కి మీరు వెళ్ళొచ్చు. నేను వీడియోలో అంటే అన్ని చూపించలేను కదా, ఏదో కొంతవరకు చూపించగలుగుతాను. ఒక వంద బ్లౌజులు, అలాగే ఒక పది డిజైన్స్, వాటిలో కలర్స్ అలా చూపించగలుగుతాను. అదే మీరు ఇటువంటి ఎగ్జిబిషన్స్కి మీరు వెడితే ఏమవుతుందంటే, అంటే మీ దగ్గరలో వారు నిర్వహించినప్పుడు మీకు నచ్చినవన్నీ కూడా మీరు దగ్గరుండి చూసుకోవచ్చు. క్వాలిటీ అలాగే మంచి మంచి డిజైన్స్ తోటి విజయ్ గారు ఈ బ్లౌజులన్నీ కూడా డిజైన్ చేస్తూ ఉంటారు. చాలా అసలు మీరు చూస్తున్న ఈ బ్లౌజులన్నీ కూడా ఆమె డిజైన్ చేసినవే. ఇక శారీస్ కూడా చూద్దాం. శారీస్ అయితే గద్వాల్ ఇవన్నీ కూడా, అంటే గద్వాల్లో గ్యాప్ బార్డర్లో మధ్యలో ఎంబ్రాయిడరీ చేయటం, లేదంటే డిజిటల్ ప్రింట్ చేయటం, అలా కొత్త కొత్తగా వాళ్ళు క్రియేట్ చేస్తున్నారండి. చాలా బాగుంది. మన దగ్గర కూడా గద్వాల్ చీర ఒకటి ఉండి రెండు మూడు సార్లు కట్టి బోర్ కొట్టింది అనుకోండి, అక్కడికి తీసుకువెళ్ళి ఏదైనా మిషన్ ఎంబ్రాయిడరీ డిజైన్ విజయ్ గారిని అడిగితే చక్కగా మనకు సలహా చెప్తారు. మనం చీరని సరికొత్తగా కూడా మార్చేసుకోవచ్చు. అలా ఏమొద్దు మేము కొత్తదే కొనుక్కుంటామంటే వాళ్ళ స్టోర్లో ఎప్పుడూ కూడా ఈ శారీస్ ఉంటాయి. ఇక టసర్ విషయానికి వస్తే వీరి దగ్గరున్న డిజిటల్ ప్రింట్లో టసర్ శారీస్ ఇంకెక్కడ కూడా దొరకవనే చెప్పచ్చు. ఎందుకంటే డిజిటల్ ప్రింట్ అనేది వీరే చేస్తారు కదా. ఎన్నో స్టోర్స్ వారు బల్క్గా రెండు వందలు మూడు వందల టసర్ శారీస్ వీరి దగ్గరే డిజిటల్ ప్రింట్ చేయించుకుని తీసుకెడతారండి. ఇక మంగళగిరిలో అయితే మిషన్ ఎంబ్రాయిడరీ ఇప్పుడు బాగా ఫ్యాషన్ కదా, చాలా బాగా వస్తున్నాయి కదా, అవన్నీ కూడా వీరి స్టోర్లోనే రెడీ అవుతాయి. ఇలా చాలా ఉన్నాయండి, ఒకటని కాదు. సో ఇక మరి ఈ ఎగ్జిబిషన్స్ ఎలా నిర్వహిస్తారు, ఎటువంటి ఉంటాయి అని చూపించడం కోసమే నేను ఈ వీడియోని మీకు అందిస్తున్నాను. ఒకసారి exhibition అంతా చూసేయండి.
వాళ్ళు డిజిటల్ ప్రింట్ చేసిన టస్సర్ శారీస్ నుంచి మొదలు పెడితే mangalagiri, గద్వాలు, పట్టు చీరలు ఒకటేంటండి. ఒక మాట మీకు చెప్పాలి, ఎప్పుడు మనం బ్లౌజులకే కనెక్ట్ అవుతున్నాం కానీ విజయ శారీస్లో శారీస్ చాలా బాగుంటాయి. నేను తీసుకున్నది కూడా ప్యూర్ పైతాను పట్టు శారీ మేడం దగ్గర తీసుకున్నా. ఆ రోజు నేను షూట్ చేసినప్పుడు చాలా బాగుంది మేడం ఈ శారీ అంటే, మేడం ఏమన్నారంటే మీకు నచ్చితే తీసుకుని నాకు బ్లౌజ్ మాత్రం నాకు ఇవ్వండి, నేను డిజైన్ చేస్తానన్నారు. చాలా చక్కగా సింపుల్గా చేశారు, చాలా బాగుంది. మగ్గం వర్క్ చేశారు దీనికి. మీరు కూడా ఇలా డిజైన్ చేయించుకోవచ్చండి. సో మనం ఏంటంటే ఫస్ట్ విజయ శారీస్ నుంచి మీరంటే బ్లౌజులు వెళ్ళిపోతాం. ఇప్పుడు ఈ బ్లౌజుల్లో మనకి ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి మేడం?
ఫోర్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ వరకు.
అంటే డిస్కౌంట్లో మొత్తం, సారీ ఈ exhibition ఏంటంటే ఆల్ వెరైటీ ఉన్నాయి, చాలా బాగుంది.
ఆల్ ఇదంతా హ్యాండ్
విజయ శారీస్కి బ్లౌజులకు వస్తే రెండు కొందామని వస్తామండి, పదివేలు షాపింగ్
ఏమంటారు?
ఎందుకంటే ఆ స్పెషల్స్ అలా ఉంటాయి. తర్వాత ఈ ఫ్యాబ్రిక్ గురించి కూడా ఒకళ్ళిద్దరు అడిగారు, ఇది ఏం ఫ్యాబ్రిక్ వాడతారు మీరు ఒకసారి వాళ్ళ గురించి.
ఇది కాటన్ డ్రెస్ అండి.
అచ్చా, కాటన్ రా సిల్క్.
ఎంత నార్మల్ వాష్ చేసుకోవచ్చు, ఎంత వాష్ చేస్తే అంత షైనీ వస్తుంది.
అవును, నేను వేసుకున్నాను కూడా అండి. మనకి కాటన్ రా సిల్క్ వల్ల ఏమవుతుందంటే వేసుకున్న కంఫర్ట్ ఉంటుంది. నేను డే అంతా షూట్స్లో ఉంటాను కదా, నాకు నిజంగా చాలా కంఫర్ట్గా ఉన్న ఫ్యాబ్రిక్.
కాటన్ కాబట్టి
మనం ఎగ్జిబిషన్స్లో అన్నీ చూపించలేము, సో నాకు నచ్చిన కొన్ని వెరైటీస్ ఒకటొకటి తీసుకుంటూ చూడండి. ఎన్ని బ్లౌజులు, వేల సంఖ్యలో బ్లౌజులు. గ్రీన్ కూడా చాలా బాగుంది, ఎంత బాగుంది. నెక్ అంతా కూడా బ్యాక్ చాలా వెరైటీగా ఇచ్చారు, ఒక బార్డర్ లాగా కదా, చాలా.
ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
హ్యాండ్ ఎంబ్రాయిడరీనా? మనం దీని గురించి షూట్ చేయట్లేదు ఈసారి, మనం ఇది చేయాలి.
ఆహా! ఇంకా చేయలేదు. చేయాలండి. ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి.
అచ్చా, హ్యాండ్ ఎంబ్రాయిడరీ అంటే మళ్ళీ ఇది కాస్ట్ ఏమైనా మనకి డిఫరెన్స్ ఉంటుందా?
ఆ! పెరుగుతుంది.
చేతితో చేయటం కాబట్టి.
చేయి.
అవి ఏ వద్దనుకుంటే ఇలా సింపుల్గా వెళ్ళిపోవచ్చండి. ఎన్ని చీరలకు మ్యాచ్ అయిపోతుంది. ఒకటి కాదు, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం మీకు బ్లౌజులే. మనం కొన్ని పిచ్చివై ప్రింట్ బ్లౌజులు కూడా చూద్దాం. బాగుంటాడు. ఎందుకనంటే ఫ్యాబ్రిక్ తీసుకుని డై చేసి ఈ డిజిటల్ ప్రింట్ వీళ్ళ మిషన్ మీదే తయారయ్యి ప్లస్ దీనికి మళ్ళీ వర్క్ హైలైట్ చేస్తారు. నేను ఫస్ట్ వీడియోలో మేడం సంబంధించిన పరిచయ కార్యక్రమం మీకు ఆ డిజిటల్ ప్రింట్ ఎలా వేస్తారు ఇవన్నీ చూపించాను. ఎంత బాగుందో చూడండి. ఈ కలెక్షన్కి ఎక్కువ ఆదరణ ఉంది, చాలా బాగుంది. ఇవన్నీ ఇప్పుడు మీరు దూరంగా ఉన్నవారు ఎవరికైనా కావాలంటే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. విచిత్రం ఏంటంటే మనం ఎన్ని వీడియోలు చేసినా అన్ని వీడియోలు సక్సెస్ అవుతూనే ఉంటాయి విజయ శారీస్వి. అంటే ఖచ్చితంగా యూజ్ అయ్యే వీడియో ఇది. ఇదైతే మామూలుగా లేదు మేడం, చెప్తాను కదా, నా చేత కూడా ఇప్పుడు మీరు పదివేలు షాపింగ్ చేయించేలా ఉన్నారు. చాలా బాగున్నాయండి, దేనికదే చాలా బాగుంటాయి. ఇది షిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మనకి డిజిటల్ ప్రింట్లో చాలా చక్కగా చేస్తారు. ఆ ఫ్లోరల్ని హైలైట్ చేసి వచ్చారు. ఇలా చాలా వెరైటీస్ అండి. ఇవన్నీ కూడా డిజిటల్. మనం ఏంటంటే ఇంత రద్దీలో చూపించడం మార్నింగ్ టెన్ థర్టీ అవుతుంది, ఎంతమంది జనమో చూడండి. మధ్యాహ్నానికి అయితే కిక్కిరిసిపోతారట. సో నేను ఇంకా పొద్దున్నే వచ్చేసాను. ఈ ఎగ్జిబిషన్కి సంబంధించిన ఒక రీల్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. మీరు అవకాశం ఉన్నవారు ఇవాళ రేపు ఉంది కదండి.
అవును. ఇవాళ
మీరు ఇటువంటి ఎగ్జిబిషన్స్ ఎప్పుడు జరిగినా కూడా ఉపయోగించుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇంత కలెక్షన్ మనం షాప్కి వెళ్ళి చూడలేము. అన్ని బ్లౌజులు ఉంటే అందులో ఏది వెతుక్కోవాలో తెలియదు. ఇటువంటి ఎగ్జిబిషన్స్ ఉంటే ఏమవుతుందంటే మనకి కావాల్సినవన్నీ తీసుకునే అవకాశం ఉంటుంది. చాలా బాగుంది madam, thank you so much. నన్ను పిలిచి నాకు ఇంత గౌరవం ఇచ్చినందుకు thank you so much. మీరందరూ కూడా ఎప్పుడు విజయ్ గారికి ఇలా సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారత గౌరవ్ సౌత్ స్టార్ రైల్ మహాలయ పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమ మందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.